గురు ప్రభు మహారాజ్. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమదచల PARIPURNA ప్రబోధ స్వరూపకం శ్రీ సదానంద వీరన్న రాజయోగి వరప్రసాదితం శ్రీ విమలాంబ జగదాంబ సమేత శ్రీ దయానంద జగపతిరావార్య సద్గురుదే నమో నమః. అస్మత్సద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమాం మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరం. శ్రీ విమలాంబ జగదాంబ సమేత శ్రీ దయానంద జగపతిరావార్య సద్గురు మహారాజ్ కీ జై. సభాయ నమః. మరి అధ్యక్షులైనటువంటి సమరసానంద బుడ్డి కృష్ణమూర్తి ఆచార్యుల వారికి, అలాగే ఉపాధ్యక్షులైనటువంటి బుడ్డి సత్యనారాయణాచార్యుల వారికి, అలాగే గౌరవాధ్యక్షులైనటువంటి సమరస నిర్మలానంద సాగి రామచంద్రాచార్యుల వారికి, అలాగే సర్వాధ్యక్షులైనటువంటి మా అమ్మగారికి నిర్మలాంబ ఓలేటి రామమాత గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి గురువులకు గురుమాతలకు కూడా నా ద్వాదశి ద్వాసోహములు తెలియజేస్తూ, మరి ఇప్పటి వరకు పెద్దలు మనకి కావలసినటువంటి విషయాలన్నీ కూడా కూలంకుషంగా మనకి చెప్పారు. అయితే మనము శివరామ దీక్షిత సాంప్రదాయకులం. మనకి శివరామ దీక్ష సాంప్రదాయకులు ఏమి తెలుసుకోవాలి అని అంటే, మరి అనేక మతాల్లో కోడీకరించినటువంటి కాకుండా మన సిద్ధాంతానికి సంబంధించినటువంటిది పరిపూర్ణము, ఎరుక, ఎరుకని విడిసే విధానము అని మనం సిద్ధాంత ప్రకారంగా మూడు నిర్ణయాలు ఉన్నాయి. ఈ మూడు నిర్ణయాలని భాగవతుల కృష్ణదేశికేంద్రుల వారు నిర్ణయం చేసిన ప్రకారంగా PARIPURNA మెరుక రెట్టివో గురుముఖమున రెండు లెస్స గుర్తెరిగి ఎరుకను సరిపుచ్చుకున్న మృసయని పరిశుద్ధ ఇది పాటించగలరా, శివరాముల పద్ధతి ఇదేరా. నరులు కొందరు బల్కిరి ఎరుకను మృంగి ఈ పరిపూర్ణమయ్యే మంచెరుగక షెడుటికై పాటించగలరా, శివరాముల పద్ధతి ఇదేరా అన్నది పద్ధతి ప్రకారంగా మనము PARIPURNA పరబ్రహ్మాన్ని సద్గురువు ద్వారా, అంటే ఇది మామూలుగా తెలిసేదేమి కాదు, అది గురుమూర్తి ఒక్కరే మనకి తెలియజేయాలి. కానీ మన సొంత పత్రం మీద, మన సొంత నిర్ణయం మీద మాత్రము తెలిసే నిర్ణయం కాదు. ఒక ఎరుక యొక్క జాడ తెలిస్తే తెలచ్చు, కానీ ఈ PARIPURNA పరబ్రహ్మం యొక్క నిర్ణయం మాత్రము మన పెద్దలైనటువంటి గురువులే చెప్పాలి తప్ప తనకు తానుగా తెలుసుకునే విషయం కాదు. కనుక అటువంటి PARIPURNA పరబ్రహ్మాన్ని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకుంటేనే ఈ సిద్ధాంతానికి సిద్ధాంతపరులుగా అంగీకరించబడతారు తప్ప, మరి ఇందులో మన వాళ్ళు కొంతమంది ఏం చేస్తున్నారంటే చెప్పుకుంటూనేమో చెట్టు పేరు చెప్పుకుంటున్నారు, గుళ్ళలో తిరుగుతున్నారు ఇంకా చాలా మంది.
ఈ కార్తీక మాసం ఉందంటే నెల నెల కూడా చేసేవాళ్ళు ఉన్నారు. కానీ చెప్పుకునేది మాత్రం శివరామ దీక్ష సాంప్రదాయం పేరు చెప్పుకుంటున్నారు, కానీ నిర్ణయం మాత్రము అవ్వలేదు. అది కాబట్టి మరి ఎవరన్నా ఉంటే మరి నేను ఏదో మాట్లాడానని మీరు బస్సు పట్టించుకోవద్దు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడితేనే శివరామ దీక్ష సాంప్రదాయం. అదేవిధంగా ఎరుకను అంటే లేని ఎరుక అన్నారు కదా, ఆ లేని ఎరుక యొక్క నిర్ణయము, ఎరుక యొక్క స్థానము, స్వరూపము, స్వభావము, స్వలక్షణం కూడా మరి గురువు ద్వారానే తెలుసుకోవాలి తప్ప ఎరుకంటే పిపీలక బ్రహ్మపరి అందరి 84 లక్షల జీవరాశుల్లో ఉన్నటువంటి చైతన్య స్వరూప పరమాత్మ అని అందరికీ తెలుసు. కానీ దాని స్థానము, దాని యొక్క స్వరూపము, దాని యొక్క స్వభావము తెలియాలంటే గురువు ఒక్కరే నిర్ణయం చేయాలి. గురువు ద్వారానే నిర్ణయించుకోవాలి తప్ప మన సొంత పెత్తనాలు ఏమీ లేవు. అటువంటి తెలుసుకున్నటువంటి ఎరుక ఏ విధంగా లేనిదో అటువంటి నిర్ణయాన్ని కూడా మరి మన పెద్దలు నిర్ణయం చేశారు. మరి పరిపూర్ణం గురించి చెప్పే విషయం ఏమీ లేదు. ఎందుకనంటే స్వామి మనకు తెలియజేస్తారు, మనం దాన్ని తెలుసుకుంటాం, అంతే నిర్ణయం. ఎరిక మాత్రము కూలంకుషంగా కింద నుంచి పైకి వరకు కూడా విచారణ చేయవలసిన బాధ్యత శిష్యుడిదే. గురువు గారు చెప్తారంతే, ఇదిరా బాబు రూట్ అని. అటువంటి లేని ఎరుకను గురించి కూలంకుషంగా తెలుసుకున్న తర్వాత వెరికిని విడిసే విధానం ఎలాగోనంటే, పిల్లల తాటాకులతో పిల్లలు గావించి పెండ్లు పేరంటంబులు కొలలుగా చేయవారు తల్లులు గని సత్యమని తలసారా, నిన్ను నీవెట్లా తలసారా. మరి కల్లా సంసారము గని మానవుల సంతసెల్లగా గురుమంత సిద్ధులు నిజమని తలసారా అన్నట్లుగా మరి మనం ఇందులో ఉంటూ కూడా మరి ఈ పూజలు పురస్కారాలు ఇవే అని చేయకుండా మన పెద్దలు నిర్ణయం చేసినటువంటి నిర్ణయానికి అందరూ వస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. జై సద్గురు మహారాజుకి జై.